అంటే పార్టీలో మీకు ఎటువంటి బాధ్యత ఇస్తారు ఏమైనా చెప్పడం జరిగిందా? మీరు ఏమైనా అడగడం?
నేను చెప్పాను కదా, ఓపెన్గా చెప్పాను, నేను ఏ డిమాండ్ పెట్టలేదు, నాకు ఆ పదవి ఏమని చెప్పలేదు, ఏమేమి లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను మనం కలిసి పనిచేద్దాం, నేను అన్నీ బాగా చూసుకుంటాను అని చెప్పాడు, అంతే. మేము అడగలేదు ఆయన. మనము
మీరేవో కొన్ని డిమాండ్స్ పెట్టారు, అందుకనే లేట్గా ఆయన తోటి జాయినింగ్ లేట్ అయింది, లేదా ఆయన కలవడం లేట్ అయింది.
అమ్మా, నేను ఒకటే చెప్తున్నానమ్మా, నా మనస్తత్వం ఒంగోలులో ప్రజలు అడగండి, నేను పవర్ కోసం ఎప్పుడు పోకలాడలేదు. పవర్ కోసం పోకలాడితే ఆ రోజు మంత్రి పదవి వదులుకునేవాడిని కాదు. 4 years combined స్టేట్లో మైన్స్ మినిస్టర్గా ఉన్నాను. ఒక్క నిమిషం ఆలోచించుకుని వచ్చాం. పవర్ కోసం ఎప్పుడూ ఆలోచించలేదు. ఇప్పుడు కూడా ఒక్క డిమాండ్ ఇప్పుడు అడగండి ఏమన్నప్పుడు పార్టీలో ఉన్నటువంటి నాయకులు అక్కడ ఉన్నారు కదా, ఒక్క డిమాండ్ కూడా నేను అడగలేదు. ఒకటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలవకుండా నేను రాజీనామా చేసి వచ్చాను. డిమాండ్ చేసేవాడిని అయితే రాజీనామా చేయకుండా వచ్చి మాట్లాడేవాడిని కదా. దానికి ఏం చేసిన దానికైనా నేను సిద్ధంగా వచ్చాను. నేను ఈరోజు రాజీనామా చేసి వచ్చాను.
సార్, వైసీపీలో అంత అన్యాయం జరిగి అంత అసంతృప్తి ఉంటే అప్పుడే రాజీనామా చేయొచ్చు కదా, ఇప్పుడు వరకు ఎందుకు చేశారు?
రాజశేఖర రెడ్డి గారి అభిమానం.
అంటే అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ఉన్నారు, ఇప్పుడు అధికారం కోసం
నేను చెప్పాను బాబు, నాకు రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నాకు ఇప్పుడే చెప్తున్నా, రాజశేఖర రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టాడు, ఆయన కుటుంబం కదా అని చెప్పి బరాయించాను. కొన్ని రోజులు ఏడ్చుకునే రోజులు ఉన్నాయి, నా కళ్ళ నీళ్లు కూడా ఇనిగిపోయినాయి, అదే పరిస్థితి అది. అయినా కూడా రాజశేఖర్ గారు గుర్తుకొచ్చేవాళ్ళు, మా ఫ్యామిలీకి అట్లా గుర్తుకొచ్చేది. కానీ ఈరోజు ఎన్ని రకాలుగా ఇంకా ఆయన మారల, ఆ కోటరీతోనే నడుస్తూ ఉంది, మళ్ళీ అదే కోటరీ నడుపుతూ ఉన్నాడు. ఎక్కడ కూడా అందరూ చూస్తూనే ఉన్నారు, మరి ఏం మార్చలేదు, అదే సిస్టమ్, అదే కథ. నేను ఎప్పుడు కూడా అందరూ అనేవాళ్ళు, రాజమోహన్, మేకపాటి రాజమోహన్ వీళ్ళందరూ కూడా అనేవాళ్ళు, వాసు నువ్వు ఒక్కడివే ఆయనతో మాట్లాడి గట్టిగా మాట్లాడేవాడు అని. నేను అన్నీ కూడా ప్రజల్లో జరుగుతున్నటువంటి లోటుపాట్లు నేను అన్నీ కూడా చెప్పేవాడిని ఆయనకి. దానికని ఆయన నన్ను ఇదేంది ఇట్లా నెగిటివ్గా చెప్తాడనే ఆలోచనలో ఉండి ప్రజల్లో జరిగేది చెప్పడం కూడా ఆయన రుచించేది కాదు. అది నా పరిస్థితి.
సార్, ప్రకాశం జిల్లా నుంచి ఇంకా వైసీపీ నేతలు ఎవరైనా మీతో పాటు వస్తున్నారా జనసేనలో?
అందువల్ల ఇప్పుడు నేతలు అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలు తీసుకుంటామంటే దానికి మాట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాం. బట్ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి రావాలనే పరిస్థితి ఉన్నట్లుంది. మరి అది నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఒకవేళ ఏమన్నా అవసరమైతే నేను తీసుకొచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను.
సార్, ఇంకా ఎవరెవరు టచ్ లో ఉన్నారు జనసేన?
వైసీపీ ఎమ్మెల్యే.
నాకు తెలియదు.
సార్ మీరు సీనియర్
దామచర్ల జనార్దన్ గారు
ఇప్పుడు ఉదయ్ భాను గారు కూడా రేపు 22 చేరుతున్నారు.
సార్ మీరు కూడా వైసీపీలో సీనియర్ లీడరు, చాలా మంది టచ్లో ఉంటారు. వాళ్ళని ఎవరినైనా జనసేనలోకి తీసుకొచ్చే ఆలోచన ఉంది?
డెఫినెట్గా నాయకుడు పలానా వాళ్ళు మంచివాళ్ళు బాగుంటుంది మన పార్టీ కంటే నా సాయశక్తిలా కృషి చేసి వాళ్ళని తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తాను.
దామచర్ల జనార్దన్ గారు వ్యాఖ్యానించారు, టీడీపీలోకి తీసుకోం, కూటమిలోకి రాకపోవచ్చు ఏమని అంటారు? అంటే మీ పొలిటికల్ ప్రత్యర్థి కదా ఆయన.
ఇప్పుడు ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు, మనకేం లే. నాకు ఇప్పుడు నేను ఒక్కటే చెప్పాను, మొన్న ఈ మధ్య కొన్ని ఈ 5 years జరిగిన అవినీతి ఏదో పెట్టారు. నేను లెటర్ రాసినాను చంద్రబాబు నాయుడికి, ఆయన ఏదో ఆరోపించాడు, అవన్నీ ఎంక్వైరీ పెట్టండి చేయండి అని కూడా చెప్పాను. ఇప్పుడు కావాలని ఆరోపణలు అనేది కరెక్ట్ కాదు కదా, ఏదైనా ఇంకా వదిలేసాము, ఇంకా అయిపోయింది, అందరూ కలిసే పనిచేస్తాం. గారు కూడా మంత్రి పదవులు వదులుకోవడం జరిగింది ఆ రోజు. అలాగే ఇంకా 15 మంది ఎమ్మెల్యేలు ఆ రోజు వాళ్ళు కూడా రాజీనామా చేసి మళ్ళా బై ఎలక్షన్ పోవటం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశ్వసనీయత విశ్వసనీయత అని మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు ఎవరైతే 17 మంది ఎమ్మెల్యేలు, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మేము ఆయన కోసం రాజకీయంగా ఆయన ఎదగాలనే ఉద్దేశంతో ఆయన కోసం మేము రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్ పోయి అదే ఎలక్షన్ అదే సీట్లో ప్రతిపక్షంలోనే కూర్చునే పరిస్థితిలో ఉన్నా తెలిసి కూడా మేము రాజీనామా చేసి బై ఎలక్షన్ పోయి మా డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము ఎమ్మెల్యేలు అయ్యి మళ్ళా చేస్తే ఆ రోజు.